ఢిల్లీలో పొత్తులనేది ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం చర్చలు జరిగి పొత్తుల అండర్స్టాండింగ్ జరగాల, సీట్ల పంపకం మీద చర్చలు జరగాల? ఈ ప్రశ్న మహేష్ రూపంలో, చల్సాన్ రూపంలో మన ముందుకు వస్తుంది. శివశంకర్ గారు.
రజనీకాంత్ గారు, పొత్తులు దేని మీద జరగాలి, దానికి ప్రాతిపదిక ఏంటి అన్నది ఆ పార్టీల అంతర్గత వ్యవహారం. నెంబర్ 1. మేము స్పష్టంగా చెప్పాం, ముందు ఈ రాష్ట్ర ప్రజలని ఈ ప్రభుత్వ బారి నుండి రక్షించి, తరువాతను ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించి, తరువాత సంక్షేమము, అభివృద్ధి పరిగెత్తించాలి. ఆ అవసరం ఉంది. ఎందుకంటే మనం ప్రశ్నించడం చాలా తేలిక. ఇందాక మహేష్ గారు చాలా ప్రశ్నలు సంధించారు. నేను అడుగుతున్నాను, మీరు పోలవరం ప్రాజెక్ట్ ఏం చేశారు? ఇండస్ట్రియల్ పాలసీ ఏం చేశారు? మీరు క్రాప్ ఇన్సూరెన్స్ ఒక్క రూపాయి కూడా కట్టలేదు. అలాగే ఉత్తరాంధ్ర సుజలా స్రవంతి ప్రాజెక్ట్ ఏం చేశారు? తోటపల్లి బ్యారేజ్ ఏం చేశారు? హిరమండలం బ్యారేజ్ ఏం చేశారు? ఒకటి కాదు, నిరుద్యోగం 24% పెరిగి భారతదేశంలో ఫస్ట్ ప్లేస్ వచ్చింది ఆంధ్రప్రదేశ్కి. That is your contribution. Capital విషయం ఏం చేశారు? బ్యాక్వర్డ్ ఏరియా డెవలప్మెంట్ ఇష్యూలు ఏం చేశారు? ఇప్పుడు ఒకరిని ప్రశ్నించే ముందు మనం ఏం చేసామన్నది ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారు, మేము ఖచ్చితంగా గెలుస్తామని. ఎవరు ఎవరితో పొత్తులు పెట్టుకుంటాం మీకెందుకు? ఆ పొత్తుల మీద ఒక కృత్రిమమైనటువంటి అభిప్రాయాల్ని వెల్లడి చేసి ఆ పొత్తుల్ని ఏదో ఇదైపోతున్నది, అది భయమా?
మేము అదే అంటున్నాం శివశంకర్ గారు.
అది భయమా? లేదు అంటే మీరు ప్రదర్శిస్తుంది మేకపోతు గాంభీర్యమా? అది మీ విజ్ఞతగా విడిచిపెడుతున్నాం. ఇప్పుడు మేము ఒక 2 సంవత్సరాల నుంచి ఇది ఆల్ ఆఫ్ సడన్ డెవలప్మెంట్ కాదు.
రజనీకాంత్ గారు,
ఇప్పటం సభ నుంచి కూడా మా అధ్యక్షులు ఈ రాష్ట్ర ప్రజల్ని రక్షించాలి, ఈ ప్రభుత్వం టోటల్గా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదు, స్వేచ్ఛ లేదు, మాట్లాడే హక్కు లేదు. దళితులకి ఈరోజు ఎస్సీ వర్గాల వారికి 27 స్కీములు తీసి పాడేశారు. అడిగే నాదుడు లేడు, అడిగితే వాళ్ళ మీద కేసులు.
రైట్ రైట్. కానీ ప్రజలకి మీరు ఒక పొత్తు
56 బీసీ కార్పొరేషన్ పెట్టారు,
ఒకసారి సమాధానం చెప్పనియండి.
పెట్టుకొని ప్రజల్ని ఓట్లు అడిగేటప్పుడు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
ఒక్క పైసా లేదు.
ఏ ప్రాతిపదిక పెట్టుకున్నారు, అండర్స్టాండింగ్ రీజన్ ఏంటి, మనం నిన్న మొన్నటి దాకా పరస్పరం తిట్టుకున్న వాళ్ళు ఇప్పుడు కలుస్తున్నారు అని అంటే దానికి ఏంటనేది చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంటుంది కదా.
చెప్తామండి, యా యా యా
రాజకీయ పార్టీలు చెప్పాల్సిన అవసరం లేదు, వైసీపీకి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలకైతే చెప్పాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా చెప్తాం రజనీకాంత్ గారు, ఖచ్చితంగా చెప్తాం.
ఆంజనేయరెడ్డి గారు వస్తున్నా.
రజనీకాంత్ గారు, ఒకసారి నేను శివశంకర్ గారికి సమాధానం చెప్పాలా?
ఆంజనేయరెడ్డి గారు పాయింట్ కూడా విని వస్తా. ఆంజనేయరెడ్డి గారు
ప్లీజ్ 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 రజనీకాంత్ గారు, మేము పొత్తు పెట్టుకుంటున్నామంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల విస్తృత ప్రయోజనాల కోసము, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దుర్మార్గపు పరిపాలనకి అంతం చేయడం కోసము.
అంటే మీకు సీట్లు వద్దు, సీట్లు వదిలేసేయండి మరి విస్తృత ప్రయోజనాల కోసం సీట్లు వదిలేసేయండి. మీకు ఎటు మూడు పార్టీల్లో చూస్తే ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మీకు వచ్చింది 0.6%.
ఏమండి? లేదా అది
ఓ సీట్లు వదిలేసేయండి.
వస్తా సార్, నేను వస్తున్నాను సార్.
ఆంధ్రప్రదేశ్ విస్తృత ప్రయోజనాల కోసం ప్రత్యేక హోదా విస్తృత ప్రయోజనం
సార్ నేను ఒక్క నిమిషం సార్,
అంగీకరించండి. మీకు నచ్చిన విస్తృత ప్రయోజనాలని చెప్పొద్దు.
ఒక్క నిమిషం సార్, నేను వస్తున్నాను. సీట్లు లేదా అరే మరి ఏం చెప్పాలా, ఏమి చేస్తామని ఎప్పుడు చెప్తారు? మేము కామన్ మినిమం ప్రోగ్రామ్ 3 పార్టీలు కూర్చొని పొత్తు ఫైనలైజ్ అయిన తర్వాత సీట్లు ఎవరు ఎక్కడ పోటీ చేస్తారని తెలిసిన తర్వాత ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ ప్రకటిస్తారు. అదే it's natural ప్రాసెస్.
దానిలో హోదా ఉంటుందా?
అది ఆ కామన్ ఏమంటే ఒక్క నిమిషం సార్, నేను ఒక్క నిమిషం చెప్పేదేనండి సార్.
దానిలో విభజన హామీలు ఉంటాయా? దానిలో స్టీల్ ప్లాంట్ ఉంటుందా?
మీరు నేను పూర్తి చేయకుండానే మీరు మధ్యలో మాట్లాడతాడు రజనీకాంత్ గారు. ఏమేమి ఉంటుందో మీరు వేచి చూడండి. ఒకటి స్పష్టము, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము రాష్ట్ర ప్రయోజనాల కోసము పొత్తు పెట్టుకుంటున్నాం అనేది మా నాయకులు చాలా స్పష్టంగా చెప్పారు. శివశంకర్ గారు చెప్పారు 2 సంవత్సరాల క్రిందటే పవన్ కళ్యాణ్ గారు నేను ఓట్లు చీలనివ్వను, ఈ ప్రభుత్వాన్ని దించాలని చెప్పారు. అప్పటి నుంచి వారు ప్రయత్నం చేస్తున్నారు. తాత్కాలిక సమస్యలు పక్కన పెట్టేసి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రాన్ని కాపాడడం కోసం నేను రజనీకాంత్ గారు మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. వైసీపీ ప్రతినిధి గారిని ఒక ప్రశ్న అడగమనండి. అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పారు, సంపూర్ణ మద్య నిషేధం చేయకుండా 2024 ఎన్నికలకి రానని చెప్పారు.
మహేష్ గారు,
దానికి కట్టుబడి ఉన్నారా? దశల వారీ మద్య నిషేధం అన్నారు. ఏ దశలో ఉన్నాం మనం ఇప్పుడు? మీరు సంపూర్ణ నిషేధం ప్రకటిస్తారా?
మహేష్ గారు ఆన్సర్ చెప్పాలి.
చెప్పనండి.
మీ కామన్ మినిమం ప్రోగ్రాంలో అది ఉందో లేదో కూడా మీరు చెప్పాలి.
ఇక్కడ చెప్పనండి. వైసీపీ
చెప్తాను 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 చెప్తాను,
కాదు మహేష్ గారు, నేను కూడా క్వశ్చన్ అడుగుతానండి. వారు కాదు
మేము
మహేష్ని చెప్పనండి,
మహేష్ గారు,
ఒక్క నిమిషం,
తర్వాత అడుగుదు
ఇద్దరికి
మేము ఎప్పుడు
కానీ.
మహేష్ గారు నేను కూడా మాట్లాడాలి.
సమాధానం చెప్తాను.
చెప్పలేదా మేము మద్య నిషేధం అని?
చెప్పనియండి,
నేను కూడా అడగాలి మిమ్మల్ని.
ఒక్క నిమిషం సార్, మేము మద్య
ఒక్క నిమిషం
చెప్పనియండి ఆంజనేయ రెడ్డి గారు, మీరు అడిగిన ప్రశ్నకి
నిషేధం అని ఎప్పుడు చెప్పలేదే.
చెప్పనండి.
సమాధానం చెప్తాను.
ఓకే మహేష్ గారు, come
Yeah please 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 please
నేను సమాధానం చెప్పనండి. ఇందాక శివశంకర్ గారు అడుగుతూ, ఒక్కసారి శివశంకర్ గారు అడుగుతూ ఏం ప్రాజెక్టులు చేపట్టారు అన్నారు.
please.
పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే దాంతో పూర్తి చేస్తున్నాం. వెలుగొండ ప్రాజెక్టు తరతరాల నుంచి వెనుకబడిన ప్రకాశం జిల్లాలో 40 సంవత్సరాల పోరాట ప్రాజెక్టును మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు.
అది పెద్ద మోసం, పెద్ద మోసం. వెలుగొండ ప్రాజెక్టు పెద్ద మోసము, అది పెద్ద మోసము, అది పెద్ద మోసం సార్, అది పెద్ద మోసము.
రేపు సీజన్లో నీళ్ళు ఇస్తాం. ఆగండి, నేను చెప్పనియండి. మీరు చెప్పినప్పుడు నేను మాట్లాడలా, వద్దు మీరు మళ్ళీ మాట్లాడండి, నాది పూర్తి కానివ్వండి. మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా, నేను విన్నాను.
మీరు కుప్పం నీళ్ళు ఇచ్చామన్నారు, నిజమా?
quick okay okay
మీరు
మీరు
Anjaneya Reddy గారు కమాన్, ఒక్క నిమిషం.
మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా.
కుప్పానికి నీళ్ళు ఇచ్చారు, నిజమా?
మహేష్ గారు క్విక్గా కంప్లీట్ చేయండి.
అది
Okay
మోసమా నిజమా మీరు వచ్చి చూస్తే చూపెడతాం.
మీరు కుప్పానికి నీళ్ళు ఇచ్చారు, నిజమా?
okay okay
మోసమా నిజమా మీరు వచ్చి చూపెడితే చూపెడతాం. మోసమా నిజమా మీరు వచ్చి చూపెడితే మేము చూపెడతాం.
అరే గేటు పెరుక్కోబోయారయ్యా బాబు, గేటు కూడా తీసుకొని వెళ్ళిపోయారు అక్కడి నుంచి, గేటు కూడా పెరుక్కోబోయారు.
ఇంకోటి చెప్తున్నా ఇప్పుడు, అరే వినండి వినండి, ఓపిక ఉండాలా. వయసులో పెద్దవాళ్ళు ఓపిక ఉండాలా, ఇనే ఓపిక ఉండాలి
లేదా
okay okay Mahesh గారు,
మీకు.
మీరు భయంకరమైన అబద్ధాలు చెప్తూ ఉంటే, ప్రజలు తప్పుడు దారి పట్టిస్తూ
మీరు వినండి, మీరు చెప్పినప్పుడు నేను విన్నాను, నేను చెప్పినప్పుడు మీరు వినండి, మీరు
okay okay
ఉంటే, ప్రజలకు తప్పుడు సమాచారం ఇస్తుంటే వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందండి.
వినండి, మీరు వింటాం చెప్పండి, మీరు వినిన తర్వాత చెప్పండి, మొత్తం వినండి, ముందు
okay okay Anjaneya Reddy గారు ఒక నిమిషం,
వెలుగొండ
వినండి,
ఒక నిమిషం.
ప్రాజెక్టు గుండెల మీద చెప్పండి.
Okay okay Mahesh on screen.
ఓపిక లేకపోతే ఎట్ట మీకు? మీరు చెప్పినప్పుడు నేను విన్నా కదా, నేను చెప్పింది మీరు వినండి ముందు.
Come on come on.
ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వద్దాం. హెల్త్ 17 మెడికల్ కాలేజీ మురళి గారు. మా జిల్లాలో మీరు చూసుకుంటే స్వతంత్రం రాకముందు గుంటూరు మెడికల్ కాలేజ్ ఉంది. ఈరోజు మీరు వచ్చి చూడండి, పల్నాడులో నా కాన్స్టిట్యున్సీలో మెడికల్ కాలేజ్ ఇంకొక 6 నెలల్లో పూర్తవుతుంది.
సరే సరే, అది లిస్ట్ అంత తర్వాత చెప్తురు కానీ లిస్ట్
మొన్న ఫస్ట్ ఫేజ్ 4 పోర్ట్స్. కాదు కాదు, అభివృద్ధి జరగలేదనడానికి సమాధానం చెప్తున్నా.
మద్య నిషేధం గురించి అడిగారండి.
ఉద్యోగాలు 1,36,000 మందికి సచివాలయ ఉద్యోగాలు.
మద్య నిషేధం చెయ్యందు చెప్పండి, చేసినవన్నీ ఓకే. మీరు ఆల్రెడీ బైబిల్ పట్టుకొని తిరుగుతుంటారు కదా, మీరు మేనిఫెస్టో బైబిల్ పట్టుకొని తిరుగుతుంటారు కాబట్టి మీకు మీరు ఇప్పుడు చేయందా ఆయన మద్యపాన నిషేధం అడుగుతున్నారు.
అంటే అభివృద్ధి తర్వాత దానికి కూడా వస్తాను. ఖచ్చితంగా ఖచ్చితంగా మాకు మా మేనిఫెస్టో, బైబిలు, ఖురాను, భగవద్గీత పట్టుకొని తిరుగుతాం.
మద్యపాన నిషేధం, సిపిఎస్ రెండు ఉద్యోగస్తులు.
ఎస్, మద్యపాన నిషేధం అనేది ఖచ్చితంగా చేయాలనే దృక్పథంతో జగన్ గారు పోతున్నారు. కానీ మాకు వచ్చిన సమస్య బార్డర్ స్టేట్స్, చుట్టూరు 6 బార్డర్స్ ఉన్నాయి, అంచెలంచెలుగా వస్తున్నాం. ఇందాక ఏ అంచెలో మీరున్నారన్నారు. గతంలో వైన్ షాప్స్ ఎవరి చేతుల్లో ఉండేవండి? ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో. ఈరోజు గవర్నమెంట్ చేతుల్లోకి వచ్చి నియంత్రించాం, టైం నియంత్రిస్తున్నాం, బెల్ట్ షాపులు తగ్గించాం.
Okay okay okay
కాలక్రమేణా చేయగలుగుతాం కానీ.
ఇది పెద్ద జోక్.
okay.